హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను చల్ల చల్లగా ఇంట్లోనే ice cream ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. పిల్లలకి మరీ మరీ చాలా ఇష్టం కదా ice cream అంటే. అందులోనూ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా పదే పదే అయితే అడుగుతుంటారు కదా. అదేవిధంగా ఇంట్లోనే చాలా అంటే చాలా సింపుల్గా షుగర్ ఏం వేయకుండా అలానే బనానాతో చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. తప్పకుండా ఇది ట్రై చేయండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే ఇక్కడ నేను రెండు అరటిపండ్లను తీసుకున్నాను, బాగా పండినవి. పైన తోలు మొత్తం తీసేసుకొని ఒక బౌల్ తీసుకొని ఈ విధంగా అయితే రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. లేదు అంటే మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా రెండింటిని అయితే రౌండ్గా చాప్ చేసేసుకోవాలి. తర్వాత అయితే దీన్ని రెండు నుంచి మూడు గంటలు అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని బాగా ఫ్రీజ్ అవ్వనివ్వాలి. ఈ విధంగా అయితే చూడండి, ఇక్కడైతే నేనైతే టూ టు త్రీ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను డీప్ ఫ్రిడ్జ్లో. తర్వాత తీసాక చూడండి మంచిగా బాగా ఫ్రీజ్ అయిపోయాయి కదా. బనానా ఈ విధంగా అయిపోవాలి. తర్వాత అయితే ఒక మిక్సీ తీసుకొని అందులోకి అయితే ఈ బనానా అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మొత్తం వేసేసుకున్న తర్వాత ఇందులోకైతే హనీ వేసుకోవాలి. హనీ అనేది మీ స్వీట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఇక్కడ three to four tablespoons అయితే వేసుకున్నాను. అలానే బాదము అలానే గోడంబి కూడా ముందుగానే వాటర్లో నానబెట్టుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ పొట్టుతో సహా వేసేసుకుంటున్నాను. అలానే ఇక్కడ కోకో పౌడర్ అండి, ఇదైతే క్లిప్ మిస్ అయింది. అలానే కొద్దిగా వెనిలా ఎసెన్స్ వేసేసుకొని ముందుగా అయితే ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఎందుకంటే మనం బాదము క్యాషూ నట్స్ అలానే వేసేసాం కాబట్టి. అలానే ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా పాలు అనేవి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా అంటే ఒక పావు కప్పు దాకా చాలు సరిపోతుంది. వేసుకున్న తర్వాత అయితే ఈ విధంగా బాగా సాఫ్ట్గా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మీరు ఇంకా స్వీట్నెస్ కోసం అయితే టూ టు త్రీ అయితే లైన్ డేట్స్ వాటర్లోనే సోక్ చేసేసుకొని వేసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్ కానీ లేదా కంటైనర్ కానీ ఏమైనా తీసుకొని ఇలా అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే నేనైతే చాకోస్ వేస్తున్నాను. ఇంకా కావాలంటే మీకు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని అయినా ఫ్రీజ్ చేసుకోవచ్చు.
ఈ విధంగా చాకోస్ కూడా ఫిల్ చేసేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో టూ టు త్రీ అవర్స్ సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే నేను ఆల్రెడీ నైట్ అంతా పెట్టేశాను. మరుసటి రోజు అయితే ఇది తిన్నాం మేము. చూడండి, పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోయింది. తర్వాత అయితే ఇక్కడ నేను గరిటెతోనే తీస్తున్నాను. చూడండి, ఐస్ క్రీమ్ మాత్రం పర్ఫెక్ట్గా అయితే రెడీ అయింది. ఈ విధంగా ఒక బౌల్లోకో లేదా ప్లేట్లోకో ఎలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఐస్ క్రీమ్ని అయితే సర్వ్ చేసేసుకొని ఇంకాస్త చాకోస్, అలానే కాస్త డ్రై ఫ్రూట్స్, అలానే చాక్లెట్ సిరప్తో సర్వ్ చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది. మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ అలానే చాకోస్ తగులుతుంటే భలేగా ఉంటుంది టేస్ట్ అయితే మాత్రం. మా పిల్లలైతే భలేగా ఎంజాయ్ చేశారు. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది కదా, అలానే టేస్ట్ మాత్రం ఇంకా బాగుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో చాలా ఈజీగా చేసేయచ్చు కదా. అలానే పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు, దాంట్లో అయితే ఏం డౌట్ లేదు. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే చాక్లెట్ సిరప్తో సర్వ్ చేసి ఇచ్చారంటే వద్దు అనకుండా, అలానే బయట మళ్ళీ కావాలి అనకుండా ఇంట్లోనే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలానే మళ్ళీ చేసి పెట్టమని కూడా అడిగేంతగా ఉంటుంది టేస్ట్ అయితే. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. తప్పకుండా అయితే ఇది నచ్చి తీరుతుంది, దాంట్లో అయితే డౌట్ లేదు. నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.